हा कंप कंपिंग मोटर सही सही आहे సార్ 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 టూరల్ నియోజకవర్గంలోని పన్నెండు డివిజన్లు కాజుపాలెం కోత్ర్రాజపాలెం గ్రామంలో ఇరవై మూడు లక్షల రూపాయలతో బెనల్గా ఉన్న కాంపౌండ్ వాల్ కానీ షెల్టర్ కానీ ఇతరితర అవసరాల గురించి ఈరోజు మనం స్థానికంగా ఉన్న ప్రజల చేత శంకుస్థాపన చేయించుకోవడం జరిగింది అనుకోవడం మాత్రం అదేవిధంగా ప్రత్యేకంగా పన్నెండో డివిజన్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు స్థానిక మంత్రివర్పు నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు ఈ సంవత్సర కాలంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ డ్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఇరిగేషన్ కానీ ప్రత్యేకంగా ఇరవై నాలుగు గంటలు కరెంటుకు సంబంధించి గ్రామాల్లో కానీ అదేవిధంగా అన్ని విధాలా కూడా అభివృద్ధి పదంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నడుస్తూ ఉంది ప్రత్యేకంగా పన్నెండో డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో పన్నెండో డివిజన్లో ఉన్న రౌతరాజపాలెం కానీ చింతారెడ్డిపాలెం కానీ వాజెట్పడి కానీ పెచ్చేరికోడిలో కొంచెం పార్టీ కానీ వీటన్నిటి కలిపి కూడా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో కేటాయించడం జరిగింది ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయల్లో దాదాపు కోటి తొంభై లక్షల పనులు కూడా పూర్తయినాయి ఇంకా కూడా యాభై లక్షల పనులు జరుగుతూ ఉన్నాయి అదే కాక ఈరోజు ఇరవై మూడు లక్షల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది చాలా పెద్ద డివిజను గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేకంగా సింతారెడ్డిపాలెం రాజుపాలెం ఇవి విలీన గ్రామాలు పన్నెండో డివిజన్లో అభివృద్ధికి ఎప్పుడు కూడా నోచుకోలేదు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం ఎక్కడా ఏదో కోర్టు వేసిన దాఖలాలు లేవు డ్రైన్ వేసిన దాఖలాలు లేవు బర్రం పరుచుకున్న దాఖలాలు లేవు అయితే ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత అదేవిధంగా మొన్న మూడోసారి ఎలక్షన్స్లో ఎమ్మెల్యే గారికి శివరెడ్డి గారికి అటు చిత్తారెడ్డిపాలెం కానీ రాజుపాలెం గ్రామం కానీ చూపించిన ఆదరణ అభిమానం మర్చిపోలేము దాన్ని కూడా మనం అందరం కూడా మర్చిపోకూడదు అందుకే ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాం ఇప్పటికే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించండి ఇంకా కూడా చాలా పెద్ద డివిజన్ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి స్థానిక పెద్దలతో ప్రజలతో మాట్లాడి ఇంకా ఫర్దర్గా ఏం చేయాలో కూడా అవన్నీ కూడా చేస్తామని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం ఒక అభివృద్ధి జాతర జరుగుతుంది దీనికి ముఖ్య కారణం ఊటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులే ఒక పక్క అయితే ఇంకో పక్క ఎలక్షన్లలో వాడవాడలా తిరిగిన కోటం రెడ్డి రెడ్డి గారు రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ డ్రైన్లు కానివ్వండి రోడ్లు కానివ్వండి అనేక సమస్యలు ఉన్నటువంటి దీర్ఘ సహకాలిక సమస్యలు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని వేగవంతం చేయటం ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏదైతే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సేదరెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాలలో కూడా అనేక మంత్రుల దగ్గర ముఖ్యమంత్రి దగ్గర తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మా ప్రాంత ప్రజలకు ఈ అభివృద్ధి కావాలని చెప్పేసి పాటుపడినటువంటి వ్యక్తి కోటమిరెడ్డి సీధరెడ్డి గారు ఏదైతే ప్రతి ఒక్క కార్యక్రమం చేపట్టినా కూడా ఒక చారిత్రాత్మక నిర్ణయంగా తీసుకునేటువంటి కార్యక్రమం ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతుంది నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండటమే కాకుండా కార్యకర్తలకు నాయకులకు భరోసా కల్పిస్తున్నటువంటి నాయకులు కోటమిరెడ్డి సీధరెడ్డి గారు ఇలాగే రాబో నాలుగు సంవత్సరాల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి తారాస్థాయికి చేరుకుంటుందని చెప్పి తెలియపడుతుంది ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణే ధ్యేయంగా భావించి గత పద్దెనిమిది సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గారుల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ సువిశాలమైన నెల్లూరు తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్ క్రీడా ప్రాంగణం కంప్యూటర్ ల్యాబ్ ఈ ల్యాబ్ ఈఎస్సీ ల్యాబ్ మెకానికల్ ల్యాబ్ ఇంగ్లీష్ ల్యాబ్ సివిల్ ల్యాబ్ ప్లేస్మెంట్ సెల్ బస్ ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎల్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మా కోర్సులు సివిల్ ట్రిపుల్ ఈ మెకానికల్ ఈసీఈ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్ ఎంటెక్ అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కనపర్తిపాడు నెల్లూరు